కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించిపోయే కథ చైతన్య పింగళి గారు రాసిన మనసిజ విల్లు. బేతాళుడు ఎక్కడ దొరుకుతాడో వెతికి పట్టుకొని తోకుచ్చుకొని బండకేసి బడబడా ఉతకాలనుంది ఆమెకి. తన మొగుడికిస్తే బాగా ఉతుకుతాడేమో అనుకుంది. కానీ ఆయనకున్న ఆ చేతులు ఆయనవి కాదు కాబట్టి బాగా ఉతికే అవకాశం తక్కువే అని కూడా అనిపించింది. ఆలోచనల్లో పడి పొయ్యిలో మంట తగ్గడం చూసుకోలేదు. దబదబా కాసిన్ని చెదలు పట్టిన తాటాకుల్ని గుత్తుగా చేసి పొయ్యిలోకి తోసింది. నిప్పు అంటుకుంది. టపటపా చిటపటా అంటూ తాటాకులు శబ్దాలు చేస్తున్నాయి. ఆ శబ్దాలు అచ్చం విక్రమార్కుడి బేతాళుడి గొంతుల్లా అనిపించాయి. ఏం చేయాలా అంటూ ఆలోచనల్లో పడింది. ఆమె చుట్టింట్లో వంట చేస్తోంది. దానికి పదిహేను అడుగుల దూరంలో బావి ఉంది. అక్కడ స్నానం చేస్తున్న మొగుడు వీపు రుద్దుకోవడానికి పిలిచాడు. ఆమెకు తిక్క లేచింది. పొయ్యి దగ్గర నుండి కూడా లేచింది. ఆ ముందు రాత్రి చుట్టింటి చూరులో దూర్చిన బాదమాకుల పొట్లం తీసి దాన్ని ఆ పాటనే పొయ్యిలో వేసింది. నిప్పంటుకోగానే ఆకు కొసల మీద తేటదేరి పచ్చటి ఆకు ముడుచుకుపోతోంది. ఆకు లోపల ఉన్న కాడలు తెగిన కనకాంబరాలు కూడా అంటుకున్నాయి. కొంగు నోట్లో కుక్కుకుని కాలుతున్న ఆ పచ్చటి ఆకుని కనకాంబరాల్ని చూస్తూ పొయ్యి ముందు కూలబడింది. తన మొగుడు కోసిన ఆ కనకాంబరాలు అవి. ప్రతిరోజు సాయంకాలం అయ్యేసరికి ఆమె అత్త పోసుకోలు కబుర్లు చెప్పడానికి ఊరి మీదకు బయలుదేరుతుంది. అత్త అట్లా వాకిలు దాటిందో లేదో మొగుడు దబదబా కనకాంబరాలు కోసి అరటి నార తీసి పూలని అల్లేవాడు. రాత్రి తను పక్క మీదకి చేరగానే ఆ మాల ఇచ్చేవాడు. ఏనాడు ఆమె దాన్ని తల్లో పెట్టుకునేది కాదు. మాలను సాగదీసి పొడుగ్గా చేసి అతని మెడలో వేసేది. నల్లటి అతని దేహం మీద ఆ పూలమాల పగడాల దండలా ఉండేది. తెల్లవారేసరికి తెల్లటి ఆమె మెడ మీద కూడా అన్నే పగడాల గుర్తులుండేవి. నిన్న సాయంత్రం కనకాంబరాలు కోసుకొచ్చాడు. సగం పైన పూలకి కాడలు తెగిపోయాయి. మాల కట్టడమే కుదరలేదు. మాల గురించి కాదు కానీ అతని వేళ్లలో పోయిన ఆ లాఘవం గురించి దిగులు పట్టుకుంది ఆమెకు. ఆ తెల్లారి ఇద్దరి మెడల మీద పగడాల ఆనవాళ్లు లేవు. పొయ్యిలో కాలుతున్న కనకాంబరాలు చూస్తూ ఆమె తన మెడను తడుముకుంది. బావి దగ్గర స్నానం చేస్తున్న మొగుడు పిలుపు. ఇంకెంతసేపని ఆమెకు చిర్రెత్తుకొచ్చింది. జవాబు చెప్పలేదు. అట్లే లేచి ఆ పాటనే అడవిదారి పట్టింది. అమావాస్య దాటి పంతొమ్మిది రోజులు. మబ్బులు కమ్ముకొని ఉన్నాయి. అక్కడక్కడా వాన పొడలున్నాయి. వాటిని దాటుకుంటూ నడుస్తోంది. చీకటయ్యేసరికి వణుకు. కానీ ఆమెకు ఊపు తగ్గలేదు. ఉన్నట్టుండి మెరుపు మెరిసింది. ఆ వెలుగులో అప్పటిదాకా నడుస్తున్న దారి కాస్త మెరిసి మాయమైనట్టుగా అనిపించింది. ఒక లిప్తపాటు ఆగి మళ్ళీ నడక మొదలుపెట్టింది. చినుకులు మొదలయ్యాయి. గొంగడి గొడుగు ఏవీ తెచ్చుకోకుండానే బయలుదేరింది. వానకి తోడు చలి.
కథ నుండి కథలోకి ప్రయాణమే అయినా చలి చలే. చినుకులు జోరందుకోవడంతో కలలో తడిసినట్టుగా ఆమె ఒళ్ళు తడుస్తోంది. అసలు ఈ తంటా అంతా వాన వల్లే వచ్చింది. ఆ రోజు అర్ధరాత్రి వాన మొదలైంది. అప్పటికి భర్త నిద్రలో ఉన్నాడు. ఆ క్షణం కనకాంబరాల దండ లేకపోతే ఏముందిలే అనిపించింది. అతన్ని వెనక నుండి హత్తుకుని నల్లటి మబ్బుల్లా దొంతరలు దొంతరలుగా ఉండే అతని జుట్టులో వేళ్లు దూర్చి మెల్లిగా నిమురుతోంది. అతనికి మెళుకు వచ్చి ఆమె వైపు తిరిగాడు. ఆమె అరచేతిలో అతని అరచేతిని తీసుకుంది. ఉన్నట్టుండి ఆమెకి ఆ వేళ్ళు అతనివి కాదు అనిపించింది. అతని చేతిలో ఆమె చెయ్యి ఇమిడిపోయేది. ఆ ఇద్దరి వేళ్ల వరస ఉడత వీపు మీద చారల్లా ఉండేవి. ఇప్పుడు ఆమె అతని చేతిని పట్టుకోలేకపోతోంది. లేచి దీపం ఒత్తి పెంచి పక్క దగ్గరికి వచ్చింది. ఏమైంది అన్నట్టుగా చూశాయి ఆమె భర్త కళ్ళు. అవే కళ్ళు, నవ్వు కళ్ళు. తన భర్తే. దీపం ఒత్తి తగ్గించింది. పడుకుంది. కానీ నిద్ర రాలేదు. అతను అప్పటికే నిద్రలోకి జారుకున్నాడు. మళ్ళీ లేచి దీపం ఒత్తి పెంచి అతని చేతి వేళ్ళు చూసింది. ఆ గుడ్డి దీపం వెలుగులో అతని వేళ్ళు బాగానే కనిపించాయి. వేగంగా కోసినా సరే అంత మెత్తటి కనకాంబరాల్లో ఒక్క పువ్వు కూడా కాడ తెగేది కాదు. ఎంత లాఘవం ఉండేది ఆ వేళ్లలో. మొరటుగా బట్టలు ఉతికే చేతులేనా అని ఎన్నిసార్లు అనుకునేదో. దీపాన్ని అలాగే పట్టుకుని అతని కాళ్ళు చూసింది. ఆమె ఎడంవైపు తిరిగి పడుకుంటే వెనుక నుండి హత్తుకుని పడుకునేవాడు అతను. అతని కాళ్ల మధ్య తన కాళ్ళు దూర్చి నిద్రపోయేది. ఇప్పుడు చూస్తే ఆ కాళ్ళని తాకాలని కూడా అనిపించలేదు. దీపాన్ని మళ్ళీ అతని మొహానికి దగ్గరగా పెట్టి చూసింది. తన భర్తే నిద్రలో కూడా నవ్వుతున్నాడు. ఎంత బాగున్నాడో. దీపాన్ని ఆర్పేసి నడుం వాల్చింది. రాత్రంతా ఆమెకు నిద్ర రాలేదు. ఆ మరునాడు వీపు రుద్దడానికి పిలిచేసరికి ఇక ఓర్చుకోలేకపోయింది. తనకి గతి పట్టించిన బేతాళుణ్ణి, పుండు మీద కారం చల్లిన విక్రమార్కుణ్ణి వదలకూడదు అనుకుని బయలుదేరింది. నాటి రాత్రికి ఆమె విక్రమార్కుణ్ణి అడవిలో పట్టుకోగలిగింది. ముందు విక్రమార్కుడికి ఆమె ఎవరో ఏమిటో అర్థం కాలేదు. ఈ రాత్రిపూట అడవిలో ఒంటరిగా ఒక స్త్రీ ఇంత ఆవేశంగా నడుచుకుంటూ తన దగ్గరికి వచ్చింది అంటే ఆమె బేతాళుడు చుట్టమేమో అని అనుమానం వచ్చింది. రూఢి చేసుకుందామని ఆమెను అడిగాడు. ఆమె ఒక నిమిషం ఆలోచించింది. వీడితో ఇప్పుడే తగువుకు దిగడమా, ఒకేసారి ఆ బేతాళుడికి వీడికి కలిపి రేవెట్టేయడమా అని ఆమె ఒక్క నిమిషం ఆలోచించింది. ఆమెకి రెండోదే సరైన నిర్ణయంగా తోచింది. ఆవేశాన్ని అణుచుకుని, రాజా విక్రమార్క, నేను ఒక వివాహితను, మీ సహాయార్థినై వచ్చాను. నన్ను మీరు బేతాళుని వద్దకు తీసుకువెళ్ళాలి అని చెప్పింది. విక్రమార్కుడికి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. అప్పటికి పద్దెనిమిది రాత్రులుగా విక్రమార్కుడికి ఒకటే పని, బేతాళుడిని చెట్టు కిందికి మోసుకురావడం, అడ్డమైన కథలు వినడం, ప్రశ్నలకు జవాబులు చెప్పడం, బేతాళుడు తిరిగి చెట్టెక్కడం. తనకే పనవ్వలేదు, ఆమెకేం సాయం చేస్తాడు? అదే మాట అనబోయాడు. కానీ రాజుగా తన కర్తవ్యం గుర్తుకొచ్చింది. ఆదర్శరాజుగా ఒక అబల అడిగిన చిన్న సాయం చేయడం తన బాధ్యతగా భావించాడు. పైగా రోజూ రాత్రి ఆ బేతాళుడు గోలే. ఒక రాత్రి ఆడమనిషి పక్కన నడవడం బానే ఉంటుంది అని కూడా అనిపించడంతో సరే అన్నాడు. ఆమెతో కలిసి కొన్ని కోసుల దూరం నడిచాడు. దారిలో ఆమె ఒక్క ముక్క కూడా మాట్లాడలేదు. విక్రమార్కుడు మాట కలపాలని చూశాడు, కానీ ఉపయోగం లేదు. చివరాఖరికి మజిలీ చేరుకున్నారు. చెట్టు మీద బేతాళుడు తన తోకని కొమ్మకి ముడేసి ఎంచక్కా వేలాడుతున్నాడు. యథావిధిగా విక్రమార్కుడు చెట్టెక్కి బేతాళుణ్ణి దింపి భుజాన్ని తగిలించుకున్నాక అతని వెనక నిలబడి ఉన్న ఆమెను చూశాడు. భుజాన వేలాడుతున్నవాడు కాస్త సగం దాకా లేచి పరికించి చూశాడు. రాజా, ఎవరీమే అని అడిగాడు. విక్రమార్కుడు చెప్పేలోగా ఆమె గొంతు పెగిలింది. నన్నడుగు, నేను చెప్తా, వాడికేం తెలుసు అంది. వాడు అనేయడంతో విక్రమార్కుడు కంగు తిన్నాడు. బేతాళుడు నోరు తెరిచాడు. అంతటితోనే రాజా, హే రాజన్ అని నేనంటుంటే ఈ ఆడమనిషి వచ్చి వాడు వీడు అనేస్తుంది. అనవసరంగా ఇన్నాళ్ళు ఎక్కువ గౌరవం ఇచ్చానా అని బేతాళుడికి అనుమానం వచ్చేసింది. ఆమె ఏమాత్రం తగ్గలేదు. సూటిగా అడగాలనుకున్నది అడిగేసింది. బేతాళ, నా ప్రశ్నకి సరైన సమాధానం తెలిసి చెప్పలేదో నిన్ను తోకుచ్చుకొని ఉతుకుతాను, తెలియకపోతే నీ తోకని నీ మెడకి చుట్టి ఉతుకుతాను అంది. బేతాళుడికి ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. ఎవరమ్మా నువ్వు? నీ ప్రశ్న ఏమిటి? నేనెందుకు సమాధానం చెప్పాలి అని అడిగాడు. ఆమెకి బేతాళుడి ప్రశ్నలు చిరాగ్గా ఉన్నాయి. విక్రమార్కుడు రోజు ఎలా భరిస్తున్నాడో ఆమెకు అర్థం కాలేదు. విక్రమార్కుడికి ఒక చూపు విసిరింది, తగిలింది. ఆయన మిన్నకుండిపోయాడు. బేతాళ, నీ అన్ని ప్రశ్నలకు సమాధానం ఒకటే, దాన్ని ఆనక చెప్తాను. ముందు నా ప్రశ్నకు సమాధానం చెప్పు. నేను తోకతో సహా నీ శరీరంలోని కింద భాగాన్ని విక్రమార్కుడికిచ్చి విక్రమార్కుడి కింది సగభాగాన్ని నీకు అమరుస్తాను. నీకు అంగీకారమేనా అని అడిగింది. విక్రమార్కుడికి గుండె గుభేల్మంది. రాజ్యానికి తన తలతో భూతం శరీరంతో వెళ్తే ఎలా? ప్రజలేం కావాలి? నుదుటి మీద తిలకం దిద్ది పాదాలకు బదులు తోకని కడగాల్సి వస్తే తన రాణి ఎంత దడుచుకుంటుంది అన్న భయం ఒక్క లిప్తపాటు ఆయన్ని కుదిపేసింది. బేతాళుడు కూడా తత్తరపడ్డాడు. తనకి శరీరం అమరిస్తే ఉన్న శక్తులన్నీ పోతాయి, పైపెచ్చు మాటి మాటికి ఒకటికి రెంటికి పోవాల్సి వస్తుంది అనే శంక కలిగింది. ఆ రెండు కాళ్లతో చెట్టుకి ఎలా వేలాడాలి అనుకున్నాడు. ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు కలిగిస్తున్న ఆమె మీద కోపం నశాలానికి ఎక్కింది. అయినా సరే సంయమనం కోల్పోలేదు.
ఎలా కుదురుతుందమ్మా అని కాస్త ఓపిక చేసుకొని అడిగాడు. ఎందుకు కుదరదు? తల మారదు కదా. విక్రమార్కుడి తల ఉన్న శరీరమే రాజ్యం చేస్తుంది. బేతాళుని శరీరం ఉన్న తలే చెట్టుకు వేలాడుతుంది. తల మారనంత వరకు మీరు మీరే కదా అని జవాబిచ్చింది. విక్రమార్కుడికి పాలు పోలేదు. కానీ బేతాళుడికి ఎక్కడో తగిలింది. ఆయన అర్థం కానట్టుగా నటించాడు. బేతాళుడి నటన, విక్రమార్కుడి మౌనం ఆమె ఆవేశాన్ని మరింతగా పెంచాయి. ఏం బేతాళా, నీ ఆరో కథలో చెప్పావు, మర్చిపోయావా? ఏమండి విక్రమార్క మహారాజు గారు, తమరు సమాధానం కూడా ఇచ్చారుగా అంటూ నిలేసింది. వాళ్ళిద్దరికీ కథ గుర్తుకు రాక తప్పలేదు. ఒక రజకుడు, అతని స్నేహితుడు ఒకానొక పరిస్థితిలో తమ తలల్ని గుడిలో దేవికి బలిచ్చారు. అది చూసిన ఆమె భీతిల్లి ఏడ్చి తన ప్రాణాల్ని కూడా తీసుకోబోయింది. అంతలోనే దేవి ప్రత్యక్షమై వారిని బతికిస్తానని హామీ ఇచ్చి ఆ శరీరాల్ని దగ్గరికి విడివిడిని తలల్ని చేర్చమంది. కంగారులో ఆమె భర్త శరీరం దగ్గర అతని స్నేహితుని తలని, స్నేహితుని శరీరం దగ్గర భర్త తలని పెట్టేసింది. దేవి వాళ్ళకి ప్రాణం పోసింది. ఇద్దరూ ప్రాణాలతో లేచి ఈమె నా భార్య అంటే నా భార్య అని కొట్లాటకి దిగారు. ఈ కథ చెప్పి బేతాళుడు విక్రమార్కుడిని ప్రశ్న వేశాడు. ఆమె ఎవరి భార్య అని. విక్రమార్కుడు జవాబిచ్చాడు. నదుల్లో గంగా, పర్వతాల్లో మేరు, వృక్షాల్లో కల్పవృక్షం, శరీరంలో తల సాటిలేనివి, ముఖ్యమైనవి అని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. కాబట్టి భర్త తల ఏ శరీరానికి ఉందో వారికే ఆమె చెందుతుంది అని చెప్పాడు. సరైన జవాబు అని విక్రమార్కుడి తెలివిని మెచ్చుకొని బేతాళుడు చెట్టెక్కేశాడు. అదే ఆరో కథ. గుర్తొచ్చింది. అయితే ఇప్పుడేమిటి అని అడిగాడు బేతాళుడు. అది బేతాళుని సామ్రాజ్యం కాబట్టి విక్రమార్కుడు మాత్రం మౌనంగానే ఉండవలసి వచ్చింది. ఆ కథలో ఆమెని నేనే అని చెప్పింది ఆమె. విక్రమార్కుడు బేతాళుడు మొహమొహాలు చూసుకున్నారు. దాని ప్రస్తావన ఇప్పుడు ఎందుకో ఇద్దరికీ తెలియలేదు. ఎందుకైనా మంచిదని కాస్త వినమ్రంగా అయితే అని అడిగాడు బేతాళుడు. నాకు నా మొగుడి చేతివేళ్లంటే చాలా ఇష్టం. బట్టలు ఉతికే పనే అయినా అరచేతులు మొరటగా ఉండవు. పొడుగ్గా, సన్నగా, కణుకుల దగ్గర ఒబ్బుగా భలే ఉంటాయి. వేళ్ల సంగతి అటుంచండి. వెనక నుండి ఆయన వీపుని నేను హత్తుకుంటే ఆయన రోమాలు నిక్కబుడుచుకునేవి అంటూ ఆమె పక్కన ఉన్న గట్టు మీద కూర్చుంది. ఆమె మాటలకి విక్రమార్కుడు కొంచెం ఇబ్బంది పడ్డాడు. తన రాణి ఏం చేస్తుందో అనే ఊహ వచ్చింది. ఉన్నట్టుండి బేతాళుడు కాస్త బరువుగా అనిపించాడు. వీపును వేలాడుతున్న బేతాళుడు ఆయన భుజం మీద తిన్నగా కూర్చున్నాడు. విక్రమార్కుడు ఆయన ఎడం భుజం మీద కూర్చున్న బేతాళుడు ఇద్దరూ ఆమెనే చూస్తున్నారు.
ఆమె కూర్చున్న గట్టు మీదనే నడుం వాల్చింది. ఆ బండ చల్లగా ఉంది. మసక వెన్నెల్లో నల్లటి మబ్బు కమ్మేసిన ఆకాశాన్ని చూస్తే ఆమెకి తన భర్త ఛాతీ గుర్తొచ్చింది. ఆ తరువాత భర్త పాదాలు గుర్తొచ్చాయి. నల్లటి ఆ కాళ్ళు, ఆ పొడుగు కాలివేళ్ళు, నీళ్లలో నాని నాని పగిలిన అరికాళ్ళు, వాటిని తన గుండెలకు హత్తుకున్నప్పుడు ఆ కాలి పగుళ్ళు బరకగా తగిలి ఎంత గిలిగింతలు పుట్టేవో. తన కళ్ళ కాటుకని అతని అరికాళ్లలో ఎన్నిసార్లు రాసిందో. అతని పిక్కలు ఎంత బలంగా మెత్తగా ఉండేవో. అతని కాళ్ల మధ్య తన కాళ్లని దూర్చి నిద్రపోయేది. తెల్లారేదాకా తన కాళ్ళని అలాగే ఉండనిచ్చేవాడు. ఇప్పుడు పావుగంట తర్వాత కాళ్ళు తోసేసి పక్కకు తిరిగి పడుకుంటున్నాడు. జ్ఞాపకాల బరువు మోయలేక లేచి కూర్చుంది. ఎదురుగా ఉన్న బేతాళుడు విక్రమార్కుణ్ణి చూశాడు. ఆంబోతు రంకె లాంటి విచిత్రమైన అరుపు ఆమె నోటి నుండి వినిపించింది. విక్రమార్కుడు జడుసుకున్నాడు. అతని శరీరంలో వచ్చిన వణుకు భుజాన ఉన్న బేతాళుడికి తగిలింది. దాంతో వెన్ను కాస్త విరిచి సరిగ్గా కూర్చుని, అయితే ఏమిటమ్మా అంటూ అడిగాడు బేతాళుడు. ఏంటో ఏవో శాస్త్రాలు ఘోషిస్తున్నాయి, వంకాయ టెంకాయని ఎవడి ఒళ్ళునో నాకు అంటగట్టారు. తలేమో తాటికాయంత, ఒళ్ళేమో పిత్తపరిగెంత అంది. విక్రమార్కుడికి ఆమెను చూస్తే సానుభూతి పొంగి పొరలింది. నిజమేనమ్మా, నీ కష్టం పగవాడికి కూడా రాకూడదు. ఈ బేతాళుడు ఆ కథ చెప్పాడు, ఏదో అడిగాడు. నాకు పెద్దలు నేర్పిన జ్ఞానంతో నేను ఏదో జవాబు చెప్పాను, అంతే తప్ప నువ్వలా ఉండాలని నేను కోరుకోవడం లేదు అన్నాడు. బేతాళుడు మాత్రం తగ్గలేదు. నువ్వు ఆగు రాజా, నువ్వు చెప్పమ్మా, ఏమిటి నీ వ్యవహారం? నువ్వు అతని భార్యవని గుర్తించేది కళ్ళు కలిగి ఉన్న తల. నీ కోరికలు నెరవేర్చాలనే తలపు కలిగేది ఆ తలలోనే. తలే ముఖ్యం, మొండెంతో ఏం పని అని విసుక్కున్నాడు. ఆమె విక్రమార్కుడి మీదకి ఉరికి ఎగిరి బేతాళుడు పీక పట్టుకుని కిందికి వంచింది. ఏమయ్యా పెద్ద మనిషి, తల నుండి పిల్లలు పుడతారా? నేను అతని భార్యనని గుర్తించేది కళ్ళేనా? పెళ్ళైందా నీకు? పుటకే భూతం పుటక అంటూ పీక కాస్త నొక్కింది. విక్రమార్కుడు కాస్త బతిమలాడాడు. ఆమె పట్టు నుండి జారి చక్కగా బేతాళుడు చెట్టెక్కేస్తాడని, అందుకని కాస్త నిదానించమని నచ్చచెప్పాడు. సరేనని ఆమె వదిలేసింది. బేతాళుడు విక్రమార్కుడి భుజం మీద సరిగ్గా కూర్చున్నాడు. అతనికి ఉక్రోషం తన్నుకొచ్చింది. ఎందుకెళ్తానయ్యా చెట్టు మీదకి? ప్రశ్నలు వేసే నన్నే ప్రశ్నిస్తుందా? దానికి నేను భయపడతానా అంటూ ఆగ్రహించాడు. ఆమె ముఖంలో ముఖం పెట్టి, ఏమమ్మా, నువ్వు నా కథలో పాత్రవి, నేను ఇంకో కథలో పాత్రని. పాత్రలు ఎదురు తిరిగితే అన్నం ఎలా ఉడుకుతుంది? నీ పాత్రకి తల ఉంది కానీ బుద్ధి లేనట్టుగా ఉండే తుచ్చమైన శరీరం కోసం తలని కాదంటావా అన్నాడు.
పాత్రలు ఎదురు తిరిగితే అన్నమేమో కానీ పప్పులు ఉడకవు. ఏమిటయ్యా నీ కాపురం? తలే ముఖ్యమని మీరు తీర్మానించి వాణ్ణి నాకు అంటగట్టారు. నా భర్త తల ఉన్న పాత్ర మీరన్నదానికి అంగీకరించింది. నా భర్త శరీరం ఉన్న పాత్ర కూడా మీతో ఏకీభవించింది. అన్ని పాత్రలు శరీరం తుచ్చం, తల మాత్రమే ప్రధానం అన్నాయి. అన్ని తలకాయలు ఒకేలా ఆలోచించాక ఇక తల ఏదైనా ఎవరిదైనా ఒకటే కదా, శరీరాలు మాత్రం భిన్నం కదా. కాబట్టి నా భర్త శరీరం ఏ తలకి ఉందో ఆ మనిషే నాకు కావాలి అంది. బేతాళుడికి ఏం చెప్పాలో తోచలేదు. కాసేపు ఆలోచించి విక్రమార్కుడు చెవి దగ్గరికి వంగి ఏదో గుసగుసగా అన్నాడు. విక్రమార్కుడు తల ఊపాడు. బేతాళుడు గొంతు సరిచేసుకుని, అమ్మా, నీ పాత్ర ఇలాగే ఉండాలి అని నేను నిర్ణయించలేదు. నువ్వు నా పాత్రవి, నేను ఈ శాస్త్రజ్ఞాని విక్రమార్కుడు మరొకరి పాత్రలో అని ఇంకా ఏదో చెప్పబోతూ ఉండగా, పాత్ర, గంగాళంలో చెంబు ఇలాంటి కథలు నా దగ్గర కాదు. నా ఇష్టాన్ని నా అభిప్రాయాన్ని మీతో చెప్పాను, మీరు ఒప్పుకోవడం లేదు. కాబట్టి నా రాత నేను రాసుకుంటున్నాను. నేను వెనక్కి వెళ్తున్నాను. నా భర్త శరీరం ఉన్న మనిషినే ఎంచుకుంటున్నాను అని తేల్చేసి వెనక్కి తిరిగింది. ఆగాగు అంటూ బేతాళుడు అరిచాడు. ఆమె నడక వేగం పెంచి పరుగందుకుంది. భుజాన ఉన్న బేతాళుణ్ణి మరింత గట్టిగా పట్టుకుని విక్రమార్కుడు ఆమె వెంట గసపెడుతూ పరుగు తీశాడు. ఆమె ఆ కథ నుండి మరో కథ మలుపు దగ్గర ఆగి వెనక్కి తిరిగి వాళ్ళిద్దరి కోసం చూసింది. వాళ్ళు ఆమె వేగాన్ని అందుకోలేకపోతున్నారు. ఆమె నవ్వింది. కథ ప్రపంచంలోని శ్రోతలు చైతన్య పింగళి గారు రాసిన మనసిజ విల్లు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.